Hi friends, Lagenaria siceraria అనేది బాటిల్ గార్డ్ అంటే ఆనపకాయ యొక్క సైంటిఫిక్ నేమ్ అన్నమాట. సో ఈ ఆనపకాయని ఏ విధంగా పండిస్తారు ఇక్కడ అన్న విషయాన్ని మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. విద్యార్థులకు వ్యవసాయం మీద అవగాహన కల్పించడానికి ఈ విధంగా పండిస్తారు రైతులు అన్న విషయాన్ని తెలియజేయడానికి ఈ వీడియో అందించడం జరుగుతుంది. ఈ ఆనపకాయ బాటిల్ గార్డ్ లేదా లెజనారియా సిసెరారియా అనేది ఒక క్రీపర్ జాతికి చెందినటువంటి ఒక మొక్క అన్నమాట. అంటే క్రీపర్ అంటే పాదు లాంటి ఒక మొక్క అన్నమాట. సో మనకు కనిపిస్తుంది ఉన్నది ఒకే ఒక విత్తనం, ఒకే ఒక సీడ్, కానీ ఆ సీడ్ నుంచి చాలా బాటిల్ గార్డ్స్ అనేవి వస్తాయన్నమాట. చూడొచ్చు, మనకి బాటిల్ గార్డు ఒక బాటిల్ టైప్లో ఉంటుందన్నమాట. దీన్ని ఎందుకు దీన్ని బాటిల్ గార్డ్ అంటే పూర్వకాలంలో అలాగే కొన్ని వెస్ట్రన్ దేశాల్లో ఈ బాటిల్ గార్డ్ ఎండిపోయిన తర్వాత దాని నుంచి ఆ లోన ఉండే గుజ్జును బయటికి తీసేసి ఇది వాటర్ బాటిల్గా ఉపయోగిస్తారన్నమాట. ఇంకా కొన్ని కొన్ని ఆఫ్రికన్ కాంటినెంట్లో అందుకనే దాన్ని బాటిల్ గార్డ్ అని పిలుస్తారు. అక్కడ మనకు కనిపిస్తుంది రైతులు మంచి రైప్ అయినటువంటి మంచి స్టేజ్కి వచ్చినటువంటి ఆనపకాయల్ని కట్ చేసి ఒడ్డుకంటే ఆ రోడ్ మీదకి తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఇదంతా కూడా ఆనప పాదు అంటే క్రీపర్ జాతికి చెందినటువంటి ఒకే ఒక ఆనప పాదు అనమాట. సో ఇవన్నీ కూడా చాలా ఆనపకాయలు అయితే కనిపిస్తున్నాయి. బాటిల్ గార్డ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ, కానీ పైకి కనిపించట్లేదు. ఎందుకంటే పైన ఆ పా పాదు సంబంధించిన ఆకులన్నీ కూడా కప్పేయడంతో అదిగో మనకు కనిపిస్తుంది ఇక్కడ ఆ చాక్ తోటి ఆ బాటిల్ గార్డ్స్ని కట్ చేస్తున్నారన్నమాట. సో కట్ చేసి ఒక ఇరవై ముప్పై కలిపి అదిగో బ్యాంక్లో ఒక సంచిలో పెడుతున్నారన్నమాట. ఆ సంచి వచ్చి వాళ్ళకి వంద రూపాయలకి అమ్ముతారట ఆ సంచి తీసుకొచ్చి. కానీ మనకు ఒక్కొక్కటి ఇరవై రూపాయలకి అమ్ముతారు ఇక్కడ మార్కెట్లో. సో ఆ బాటిల్ కార్డు చూడండి, రైతు పొద్దుటి నుంచి సాయంత్రం వరకు అలాగే ఎండలో కష్టపడేదానికి వాటర్ పెట్టి ఏ మొక్క చనిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకుని వాటిని కాస్తూ వాటిని మనకు అందిస్తారు రైతు. కాబట్టి వారికి ఇంకా మనం సహాయపడాలంటే మన చదువుకున్న చదువుని విద్యార్థులు వ్యవసాయ రంగంలో ఉపయోగించి ఇంకా రైతులకి తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసేలాగా చేస్తే బాగుంటుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది బెండకాయ, I mean ఆనపకాయ బాటిల్ గార్డ్ నుంచి వచ్చిన ప్రతి బాటిల్ గార్డ్కి ఇదిగో ఇలా ఒక పువ్వు వస్తుందన్నమాట, ఫ్లవర్. ఆ ఫ్లవర్ కూడా పాలినేషన్ అయిన తర్వాత మాత్రమే వస్తుంది. ఈ పాలినేషన్ హనీ బీస్ ద్వారా అవుతుంది, లేకపోతే ఫ్లయింగ్ బీస్ ద్వారా అవుతుంది, లేకపోతే గాలిలోనే పాలినేషన్ జ జరుగుతుంది. కొన్ని బర్డ్స్ ద్వారా కూడా పాలినేషన్ జరుగుతుంది అనమాట. అంటే ఒక బర్డ్ వచ్చి అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ వచ్చి టచ్ చేయడంతో పాలినేషన్ జరుగుతుంది. ఒక హనీ బీ వచ్చి అక్కడ టచ్ చేసి మళ్ళీ ఇక్కడ టచ్ చేయడం ద్వారా మళ్ళీ అంటే ఒక చోట నుంచి ఒకటికి ఆ పార్టికల్స్ టచ్ అవడంతో కొత్త జీవి ఏర్పడుతుంది. అదే ఈ ఫ్లవర్ రూపంలో బయటకు వస్తుంది అన్నమాట. ఆ ఫ్లవర్ రూపంలో బయటకు వచ్చిన క్రింద ఆ ఆనపకాయ కాస్తుంది అన్నమాట, బాటిల్ గార్డ్. సో అలాగొచ్చిన ప్రతి ఫ్లవర్కి ఒక్కొక్క ఆనపకాయ ఉంటుందన్నమాట. సో ఆ ఆనపకాయ వచ్చిన తర్వాత దాన్ని వీళ్ళు జాగ్రత్తగా అదిగో ఈ చిన్న స్టేజ్ పైన పువ్వు ఉంది చూసారు కదా, సో ఆ పువ్వు కొన్ని రోజులకు ఊడిపోతుంది, ఇది పెద్దదైపోతుంది ఆనపకాయ అనమాట. కరెక్ట్ స్టేజు అంటే పెద్దదైన తర్వాత దీన్ని సపరేట్ చేస్తారు. అదిగో ఈ పువ్వు పువ్వు నుంచి వచ్చినటువంటి బాటిల్ గార్డ్ స్మాల్ చిన్న పిందు అని పిలుస్తారు ఇంకా చెప్పాలంటే. సో టెండర్ స్టేజ్లో ఉందన్నమాట, దీన్ని పిందు అని పిలుస్తారు. సో దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోలేకపోతే ర్యాట్స్ కట్ చేసి తినేస్తాయి, లేకపోతే నైట్ కొన్ని బర్డ్స్ వచ్చి తినేస్తాయి, పగలు కొన్ని బర్డ్స్ వచ్చి తినేస్తాయి అన్నమాట. కాబట్టి రైతులు ఎప్పటికప్పుడు కెమికల్స్ స్ప్రే చేస్తుంటారు, అలాగే ఫెర్టిలైజర్స్ కూడా వేస్తారు. ఎందుకంటే ఫెర్టిలైజర్స్ వేయడం వల్ల ఈ మొక్క చాలా బలంగా ఉంటుంది, అలాగే ఈ బాటిల్ గార్డు హెల్తీగా పెద్దగా అవడం కూడా అవకాశం ఉండదు అనమాట. నిజానికి అవి మనుషులకు ప్రమాదమే అయినప్పటికీ కూడా కొంతకాలంకి అవి ఆ ఫ్రూట్లో లేకపోతే ఆ బాటిల్ గార్డులో కలిసిపోయి మనకి అంత ఎఫెక్ట్ ఉండదు అనమాట. మొత్తం కనిపిస్తుంది ఆ ప్లేస్ అంతా కూడా మనకి కాకినాడ దగ్గరలో ఒక ఐదు ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. అక్కడ పండిస్తున్నారు ఇవన్నీ కూడా, కూరగాయలన్నీ కూడా. మొత్తం ఆ చుట్టుపక్కల అంతా కనిపిస్తుంది అంతా కూడా ఈ బాటిల్ గార్డు సంబంధించినటువంటి ఆ పాదు అనమాట. మనకు పక్క చూస్తే ఎండ, ఓ పక్క నీడ కనిపిస్తుంది. చూడండి, నీడగా ఉన్నప్పుడు ఎంత గ్రీనిష్గా ఎంత యాక్టివ్గా ఉన్నాయో చూడండి. అక్కడ చూపిస్తాను మీకు క్లియర్గా. చాలా భూమి మళ్ళీ చాలా ఒక వన్ ఫీట్ ఎత్తులో ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. అంటే ఆకులు పెట్టినట్టుగా ఉన్నాయి కానీ ఇవన్నీ క్రీపర్ చెందిన జాతికి చెందినటువంటి మొక్కలు అనమాట ఇదంతా కూడా. ఓ పక్కేమో ఎండ ఎక్కువ తగులుతుంది కాబట్టి అవి అంత యాక్టివ్గా లేవు, అంత గ్రీన్గా లేవన్నమాట. సో దీనికి కూడా ఎక్కువ వాటర్ అవసరం అనేది వాళ్ళు రైతులు చెప్పారు. సో చాలా కష్టపడి పండిస్తారు రైతులు అనమాట. మనకి ఒకసారి చూపిస్తాను ఇంకా క్లియర్గా, ఒకసారి దగ్గరికి వెళ్ళి ఇంకా బాటిల్ గార్డ్కి సంబంధించిన కొన్ని విశేషాలు అనేది దీంట్లో ఎక్కువ నైంటీ నైన్ పర్సెంట్ వాటర్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో వాటర్ ఎక్కువ ఉంటుంది. సో మనకి కాయలు ఐడెంటిఫై చేయడం కూడా కష్టమే ఎక్కడ ఉన్నాయని, కానీ రైతులకు మాత్రం ఎక్కడున్నది ఏంటి అనేది ఎప్పటికప్పుడు తెలిసిపోతుంది తెలిసిపోతుంటుంది. అదిగో కట్ చేసినటువంటి వాటిని ఇదిగో ఇక్కడ ఈ విధంగా స్టోర్ చేస్తారు. స్టోర్ చేసిన తర్వాత మధ్యాహ్నానికి ఒక లారీ వస్తుంది. సో మీడియేటర్ వీళ్ళకి బస్తాకి వంద రూపాయలు చెప్పినా లేకపోతే టూ హండ్రెడ్ రూపీస్ చెప్పినా ఇచ్చేసి వీటిని పట్టుకు వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ మనకైతే మాత్రం ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్కి థర్టీ రూపీస్కి అమ్మడం జరుగుతుంది అన్నమాట. సో కాబట్టి రైతులు చాలా కష్టపడి పండిస్తారు, కానీ వాళ్ళకి సరైనటువంటి అమౌంట్ వాళ్ళకి చెల్లదన్నమాట. సో ఇటువంటి చదువుకు సంబంధించిన విషయాలతో పాటు వ్యవసాయానికి సంబంధించిన విషయాలు కూడా విద్యార్థులకి అందించడం జరుగుతుంది. ఎందుకంటే భవిష్యత్తులో రేపొద్దుట శాస్త్రవేత్తలుగా ఈ అగ్రికల్చర్లో మీ వంతు సహకారం అందించాలి, రైతులకు ఉపయోగపడించాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా మనకు కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసినటువంటి ఆనపకాయ మూటలు అనమాట ఇవన్నీ కూడా. సో దీంట్లో నైంటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది. మనకి సాంబార్లో ఉపయోగిస్తారు, కర్రీలో ఉపయోగిస్తారు. చాలా హెల్తీ ఫుడ్గా చెప్పొచ్చు అనమాట. Thank you for watching Johnsir Kakinada YouTube channel.